విశాఖ బీచ్ అంటే ప్రజలకు టక్కున గుర్తొచ్చేది లైట్ హౌస్. వందేళ్ల చరిత్ర ఉన్న ఈ లైట్ హౌస్ శిథిలావస్థకు చేరటంతో దాన్ని కూల్చి ఆ స్థలాన్ని మరో దానికి వినియోగించాలని భావిస్తున్నారు. విశాఖ చరిత్ర జ్ఞాపకాల దొంతరలో ప్రత్యేక స్థానం ఉన్న ఈ లైట్ హౌస్ ను పరిరక్షించాలని నగరవాసులు కోరుతున్నారు. పోర్టు సిటీ గత వైభవానికి గుర్తుగా నిలిచిన ఈ దీపపు స్తంభం దీనగాథను తెలుసుకుందాం.
విశాఖ సుందర సాగర తీరంలో ఎన్నో ఆకర్షణలు, మరెన్నో వారసత్వపు సంపదలుగా పరిగణిస్తూ అవి ఇక్కడికి వచ్చేవారికి పదిలమైన జ్ఞాపకాలను అందిస్తుంటాయి. అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం విశాఖపట్నానికి వాల్టేర్ ప్రాంతంలో ఉన్న దీపపు స్తంభాన్ని. విశాఖ వారసత్వ సంపదల్లో ఒకటైన ఈ దీపపు స్తంభం పూర్తి స్థాయిలో శిథిలావస్థకు చేరుకున్న పరిస్థితి ఇప్పుడు కానవస్తుంది. పంతొమ్మిది వందల మూడులో ఈ దీపస్తంభాన్ని విశాఖ వచ్చే నౌకలకి వాటికి దారి చూపేందుకు వీలుగా దీన్ని నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై మూడు వరకు ఈ దీపస్తంభం సేవలు అందించింది. ఇది మొదటి ప్రపంచం, రెండో ప్రపంచ యుద్ధ కాలంలోనూ ఇది సేవలు అందించింది. విశాఖకు నౌకలు రావాలంటే ఈ దీపపు స్తంభమే ఆధారం. ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి మొత్తం చుట్టూ తిరుగుతూ ఆ దీపపు స్తంభాన్ని సుదూరంగా ఉన్న నౌకలకు ఇక్కడ నౌకాశ్రయం ఉంది అని చెప్పడానికి గుర్తుగా ఈ దీపపు స్తంభం సేవలు అందించేది. అయితే అటువంటి చరిత్ర ఉన్న ఈ దీపపు స్తంభం విశాఖపట్నం పోర్టు ఆధీనంలో ఇది ఉంటుంది. ఈ స్థలానికి సంబంధించి ఇటీవల కాలంలో పోర్టు దీన్ని ప్రైవేటు వాళ్ళకి లీజుకి ఇచ్చేయడం జరిగింది. అయితే సిఆర్జెడ్ నిబంధనలు కానీ లేకపోతే ఇతరత్ర మిగిలిన నిబంధనలు అవన్నీ పట్టించుకోకుండా దీన్ని కూల్చివేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయన్నది మాత్రం విశాఖ వాసుల్ని ఆందోళన కలిగిస్తోంది. విశాఖకు వచ్చేవారికి అంటే ఇది ఇప్పుడు సేవలు వినియోగంలో లేకపోయినప్పటికీ లైట్ హౌస్ అంటే ఎట్లా ఉంటుంది ముందు తరాలకి అలాగే పిల్లలకి తెలియజెప్పేందుకు వీలుగా లైవ్ ఎగ్జాంపుల్గా వాళ్ళు చూసి ఇక్కడ ఫోటోలు దిగి ఆ అనుభూతిని సొంతం చేసుకునే పరిస్థితుల్లో ఈ దీపపు స్తంభం అనేది ఇక్కడ ఉంది. దీని చుట్టూ పర్యాటకంగా అభివృద్ధి చేయడానికి కావాల్సిన ఆ స్థలాన్ని అటు పోర్టు ముప్పై మూడేళ్ల పాటు లీజుకి ఇవ్వడంతో అసలు దీనికి దారి కూడా ఎటు లేదు. కాకపోతే విఎంఆర్డిఏ స్థలంలోంచి దారి ఇచ్చేటట్టుగా కొంత ప్రయత్నాలు చేస్తున్నట్లుగానేమో తెలుస్తోంది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ దీపపు స్తంభాన్ని పూర్తిగా శిథిలావస్థకు చేర్చి దాన్ని కూల్చివేయాలన్న ఆలోచనతో ఉండడం మాత్రం విశాఖ వాసులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ పరిస్థితి నుంచి ఖచ్చితంగా దీపపు స్తంభాన్ని అలాగే మాన్యుమెంట్ లాగా ఉంచాలని మాత్రం విశాఖ వాసులు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పర్యాటక ఆకర్షణలు ఎన్నో ఉన్నా చారిత్రకంగా పోర్టు సిటీగా నౌకలకి గతంలో దారి చూపిన ఈ దీపపు స్తంభాన్ని అట్లాగే కొనసాగించడం ద్వారా ముందు తరాలకు ఈ విశాఖ చరిత్రను, విశాఖ గత ఆకర్షణల్ని ఆకళింపు చేసుకునేటట్టుగానేమో ఈ దీపపు స్తంభాన్ని కొనసాగించి దీనికి మెరుగులు దిద్ది అది పర్యాటకులు మరింత మంది చూసేటట్టుగా మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దాలని మాత్రం విశాఖవాసులు కోరుతున్నారు. కేవలం C Srinivasarao, Kurmaraju, E T V news, Visakhapatnam.